నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులకు నెలవారీగా క్రమం తప్పకుండా నిధులు విడుదల చేసే ప్రాధాన్యత క్రమం పూర్తి చేస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక విద్యాశాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. శుక్రవారం ఆయన రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోడ్ల భవన శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర స్థాయి ఇరిగేషన్ విద్యుత్ శాఖ అధికారులతో కలిసి నల్గొండ, నాగర్కర్నూలు జిల్లాకు సాగునీరు అందించ అందించనున్న నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని అన్నేవారిపల్లి వద్ద ఉన్న ఎస్ఎల్బీసీని సొరంగాన్ని పరిశీలించారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ టన్నల్ నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ప్రతి నెలలో పద్నాలుగు కోట్ల రూపాయలు అవుతున్నాయని, ఇరిగేషన్ శాఖ అధికారులకు అంచనాల మేరకు ప్రతి నెల క్రమం తప్పకుండా పద్నాలుగు కోట్ల రూపాయలు నిధులు ఆర్థిక శాఖ ద్వారా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, ఒక క్యాలెండర్లను ఏర్పాటు చేసుకొని టన్నుల నిర్మాణాన్ని పూర్తి చేయాలని కోరారు. అంతేకాకుండా డిండి లిఫ్ట్ ఇరిగేషన్ను సైతం పూర్తి చేస్తున్నామని, భువనగిరి నియోజకవర్గంలో ఇరిగేషన్ ప్రాజెక్టులను, అచ్చంపేట నియోజకవర్గంలోని అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని చేపడుతున్నామని తెలిపారు. నల్గొండ జిల్లాలోని అన్ని ప్రాజెక్టులకు పూర్తి చేసి నల్గొండ జిల్లాలను సస్యశ్యామలం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు.
ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని Nagarkurnool municipal commissioner B Naresh Babu అన్నారు. ప్రజలను కోరుతూ స్వచ్ఛత హే సేవ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం నాడు మున్సిపాలిటీ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ఆరోగ్యంగా ఉంటామని తెలిపారు. ప్రజలు అనారోగ్యాల బారిన పడకుండా ఉండేలా అన్ని రకాల చర్యలు తీసుకునేందుకు ప్రతి శుక్రవారం డ్రై డే ఫ్రైడే కార్యక్రమం నిర్వహించి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు దోమలను చంపే మందులను పిచికారీ చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుతూ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో municipal manager Abdul Salam, sanitary inspector మురళితో పాటు కార్యాలయ సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వరంగల్లోని చక్రస్కుంటలో మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం మత పెద్దలు ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరరావు పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలిపారు. కొండా మురళీధరరావు పాల్గొని మిలాదున్ నబీ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా మురళీధరరావు మరియు మాసూక్ కే రబీన్ దర్గా పీఠాధిపతి ఉబేదా బాబా పాల్గొని ప్రారంభించారు.
శుభాకాంక్షలు. మరియు మరియు మిగతా ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున మరి పొద్దుటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ మరి ముందు పడి మరి అందరికి కూడా వాళ్ళ ఇంట్లో నుంచి ఖర్చు పెట్టి మనందరికీ రోడ్డు మీద ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పంచడం జరుగుతున్నది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి అలాగే ఇలా కొత్తగా నూతనంగా మన చీరల పంపిణీ కార్యక్రమం చేసుడు నిజంగా కూడా అభినందనీయం. ఎందుకంటే హిందువులు ఎట్లా చేస్తారో మరి ముస్లింలు కూడా ఇట్లా చేస్తారు అని నాకు ఇలా కొత్తగా తెలిసింది. నిజంగా కూడా వాళ్ళందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు సంపాదించిన దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మరి బీదలకు పంచి పెడతారు అంటే ఇది నిజంగా కూడా ప్రపంచంలో ఎక్కడా లేదు.
కాబట్టి మరి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇలా ఇసుక కాడ జబ్బార్ గారి గారి ఆధ్వర్యంలో ఇలా పెద్ద ఎత్తున పేదలకు అందరికీ బట్టల పంపిణీ, తర్వాత స్వీట్స్ పంపిణీ జరుగుతున్నాం.
प्रोग्राम करके है मैं तवक्कल वेलफेयर ट्रस्ट की तरफ से आज ये दूसरा प्रोग्राम हमारा हसन रबी की उसमें मैं मैं आया हूँ। बड़े है आज जो भी है हमारे साहेब भी उर्स के दरगाह के साहेब भी हमारे उबैद बाबा साहेब, नबी बाबा साहेब के हुजूर के उनके सलामा से हमारे माशूक रब्बानी हजरत माशूक रब्बानी के दरगाह के हमारे यहाँ जो भी है मुसलमान भाई सब हम उनके सज्जादे के हुक्म से चलते हैं। जो भी है उनके हुक्म में हम करते हैं। जो भी अल्हम्दुलिल्लाह अल्लाह ताला हमारे दुआ अभी आगे हमारे भाया को, बहना को, बूढ़े लोगों को, सब भी हिंदू भाया को सबको अल्लाह ताला अच्छा हेल्थ से रहना बोल के हम दुआ कर रहे हैं। शुक्रिया।
పంతాలు పట్టింపులతో తాతల కాలం నుంచి పోలీసుల కేసులతో కోర్టుల చుట్టూ తిరుగుతూ నష్టపోతున్న కక్షదారులకు జాతీయ లోక్ అదాలత్ ద్వారా న్యాయస్థానం నుంచి మంచి అవకాశాన్ని కల్పించేందుకు న్యాయవాదులు కూడా పంతాలను పక్కన పెట్టేసి లోక్ అదాలత్ల ద్వారా కక్షిదారుల మధ్య రాజీ కుదిరించే విధంగా ప్రయత్నం చేయాలని నాగర్కర్నూల్ జిల్లా జడ్జి రాజేష్ బాబు అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జిల్లా న్యాయస్థాన ఆవరణంలో నిర్వహించే లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం నిర్వహించాలని ఆయన కోరారు. అనంతరం సివిల్, క్రిమినల్, భార్యాభర్తల మధ్య గొడవలు, drunk and drive, traffic challan వంటి వాటిని కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కారానికి అవకాశం ఉందన్నారు. కోర్టు సమయం కంటే ముందు ప్రతిరోజు ఉదయం లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని, రాజీ మార్గంలో పరిష్కరించేందుకు కక్షిదారులు నేరుగా కోర్టును కూడా సంప్రదించవచ్చని పేర్కొన్నారు. లోక్ అదాలత్ ద్వారా పరిష్కారమైన తీర్పులకు సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుతో సమానమని వారితో పాటు న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి judge Sabitha Mounika, bar council అధ్యక్షులు రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరియు సెక్షన్ త్రీ ట్వంటీ సిఆర్పిసి కింద కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను రాజీ కుదుర్చుకోవడానికి వీలైనవిగా పరిగణిస్తాం. మరియు భూ తగాదాలు కానీ లేదా ట్రాఫిక్ చలాన్స్ కూడా ఈసారి హైకోర్టు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ట్రాఫిక్ చలాన్స్కి సంబంధించినటువంటి కేసెస్, పిఎల్సి ప్రీ లిటిగేషన్గా మన డిఎల్ఎస్ఏలో పెండింగ్ ఉన్నటువంటి కేసులు ఇవన్నీ కూడాను రాజీకి రాజీ కుదుర్చుకోవడానికి అనువైనటువంటి మార్గంగా మనం పరిగణిస్తాం. కాబట్టి ఈ కేసెస్ అన్నింటినీ కూడాను మన లోక్ అదాలత్లో డిస్పోజ్ చేయడానికి ఈసారి స్పెషల్గా నాగర్ కర్నూలులో ఫస్ట్ టైం మన హానరబుల్ పీడీజే సార్ గారి డైరెక్షన్స్ ద్వారా మార్నింగ్ లోక్ అదాలత్స్ కూడా ఏర్పాటు చేశాం. పద్దెనిమిదో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎవ్రీడే మార్నింగ్స్ నైన్ ఓ క్లాక్కి మెజిస్ట్రేట్స్ రెడీగా ఉంటున్నారు. కాబట్టి ఈ మార్నింగ్ లోక్ అదాలత్స్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి. మరియు ఈ లోక్ అదాలత్ ఇచ్చేటువంటి అవకాశాన్ని ఇరవై ఎనిమిదో తారీఖును మీరందరూ కూడాను ప్రతి
ఆదేశాల మేరకు మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి ఈ నేషనల్ లోక్ అదాలత్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మళ్ళీ అందరూ బా అడ్వకేట్స్ మరి పార్టీస్ని అలాగే మీ మీ మీడియా వాళ్ళ అందరినీ కూడా ఇన్వైట్ చేయటం జరిగింది. పోతే ముఖ్యంగా ఈ నేషనల్ లోక్ అదాలత్లో కొన్ని ముఖ్య అంశాలు ఉన్నాయి. అంటే నేషనల్ లోక్ అదాలత్ని మనం ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, మరి ఎట్లా దీన్ని సక్సెస్ చేయాలి అనే మార్గంగా మీకు అందరికీ ఈరోజు చెప్పినట్లుగా మార్నింగ్ లోక్ అదాలత్ కంప్లీట్ చేసి ఆ కేసుని క్లోజ్ చేయడంలో మాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది. అలాగే అడ్వకేట్స్ కూడా they express their happiness one hour ఉండటం వల్ల. అందుకని మార్నింగ్ లోక్ అదాలత్ ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే కొన్ని రెగ్యులర్ లోక్ అదాలత్స్లో అవని కేసులు కూడా అవుతాయి అనే ఒక ఎగ్జాంపుల్ మాకు ఫస్ట్ కేసులోనే తగిలింది. కాబట్టి మరి అడ్వకేట్స్ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము మార్నింగ్ ఉంటున్నాము, వాళ్ళు ఎవరు రాలేదు, ఒక కేసు కూడా రాలేదు, వచ్చి ఉన్నాము. అందుకని మీరు నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి ఎవ్రీ అడ్వకేట్ మీ ఆఫీస్లో చాలా కేసులు ఉంటాయి, అందులో ఏదో ఒక కేసు కాంప్రమైజ్ అవుతుంది అనే ఒక మీకు సిమ్టమ్ రావచ్చు, సిగ్నల్ రావచ్చు. అందుకని మీరు ఎవ్రీ అడ్వకేట్ అట్లీస్ట్ ఒక్క కేసు అన్నా మాకు ఈ లోక్ అదాలత్లో మీరు ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే అందరూ అడ్వకేట్స్ అందరూ కూడా దయచేసి ఈ ఈ రేపటి నుంచి అట్లీస్ట్ ఎవ్రీ వర్కింగ్ డేన మీరు నైన్ ఓ క్లాక్కి మీరు వస్తే మీ పార్టీలు కూడా వస్తారు. మరి వాళ్ళకి ఉన్నా లేకపోయినా మనం వచ్చి కూర్చొని ఏదో కేసు చేస్తుంటే వాళ్ళకు కూడా సెటిల్ చేసుకోవాలి అనే ఉద్దేశం కలిగే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీ మీ తరపున కూడా నాకు ఎవ్రీ అడ్వకేట్ ఏదో ఒక సివిల్ కేసు ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో నేను చెప్తున్నాను.